హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? మీరు అందరూ సుఖశాంతితో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక థర్టీ సైజు నడుము సైజు థర్టీ సైజుతో బ్లౌజ్ కటింగ్ సింపుల్ మెథడ్లో ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? నడుము వచ్చి ముప్పై ముప్పై సైజు అనమాట. దాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే ఏడున్నర వస్తుంది. ఇది చూడండి, ఏడున్నరకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచి డాట్ కోసం, వన్ ఇంచ్ ఏమో డాట్ కోసం అనమాట. ఇది వన్ ఇంచ్ డాట్ కోసం ఒక one and two and half అయితే ఖర్చులు, అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎప్పుడు ఎక్స్ట్రా పెట్టుకుంటాను, మరి టూ ఇంచెస్ అయితే పెట్టను. ఓకేనా? ఇప్పుడు దీన్ని మొత్తం టోటల్ పొడుగు ఎంత వచ్చింది? పదకొండున్నర వచ్చింది. పొడుగు వచ్చి ఎంత ఉందో చూద్దాం. బ్లౌజ్కి కరెక్ట్గా సింపుల్గా పదే పది నిమిషాల్లో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. బ్లౌజ్ పొడుగు వచ్చి పద్నాలుగు ఇంచీలు, పద్నాలుగు ఇంచీలకి వన్ ఇంచి యాడ్ చేసుకుంటే పదిహేను ఇంచీలు. కరెక్ట్గా అదే మెజర్మెంట్ అలా తీసుకున్నట్టయితే మనకి కరెక్ట్గా వన్ ఇంచి యాడ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. దానికోసం మనము కొలుచుకుని అటు కొలుచు ఇటు కొలుచుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కరెక్ట్గా ఇలా మెజర్ చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మొత్తం ఒక బాక్స్ డబ్బా టైప్లో డ్రాయింగ్ చేసుకోవాలి. ఇట్లా డ్రాయింగ్ చేసుకున్నాక విత్ వచ్చి ఇది నేను డైలీ కుట్టి డైలీ కస్టమరేనండి. ఈ కస్టమర్ వచ్చి ఇప్పుడు సాయంత్రం సాయంత్రం ఊరు వెళ్తారంట. ఆ కస్టమర్ వచ్చేమో నాకు ఏమంటే అర్జెంట్గా ఇప్పుడు బ్లౌజ్ కావాలన్నారు. అందుకని ఆ బ్లౌజ్ అయితే ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను, కటింగ్ చేస్తాను. సాయంత్రం కల్లా బ్లౌజ్ అయితే ఇవ్వాలి. దీనికి ఏడున్నర అంటే ముప్పై సైజ్ వచ్చింది కాబట్టి మనం ఎంత తీసుకోవాలి అంటే టూ ఇంచెస్ చాలు. ఈ అమ్మాయికి అసలు నేను భుజాలు జాగ్రత్త ఎక్కువ శాతం, అందుకని నేను ఎప్పుడు తక్కువ అంటే టూ ఇంచెస్ తీసుకుంటాను. కింద వచ్చి రెండున్నర తీసుకుంటాను. ఇక్కడ పైన రెండు, కింద ఏమో రెండున్నర, టూ అండ్ హాఫ్ అనమాట. ఇక్కడ టూ ఇంచెస్, షోల్డర్ వచ్చి మూడు ఇంచులు తీసుకుంటాను. మొత్తం టోటల్ ఐదు ఇంచులు తీసుకుంటానండి. ఓకేనా? ఇప్పుడు ఐదు ఇంచుల కాడి నుంచి చంక ఆరు రోజు పొడుగు వచ్చి ఐదున్నర ఇంచులు తీసుకుంటాను. ఈ ఐదు ఇంచులు ఎక్కడ వచ్చేటట్టు కరెక్ట్గా మార్కింగ్ అయితే చేసుకుంటాను. ఇట్లా చేసుకొని ఒక డబ్బా షేప్ లాగా డ్రాయింగ్ చేసుకుంటాను. సేమ్ ఇదే సైడ్ కూడా మెజర్మెంట్ పెట్టుకొని ఇలా కరెక్ట్గా ఐదున్నర పెట్టేసుకొని టోటల్ మొత్తం షేప్ తీసేసాను. ఇలా ఇట్లా చేసినాక ఒకటి పావుకి కరువు షేప్ అనేది తీసుకోవాలి. ఒక ఒకటి పావు దగ్గర ఒక డీస్ పెట్టుకోండి, స్ట్రైట్గా ఒక గీత పెట్టుకొని ఇక్కడ మనకి కరువు స్కేల్ ఉంది, లేదు కరువు స్కేల్ కాకపోయినా మనం హ్యాండ్ మూమెంట్తో కూడా ఈ రెండు గీతలు కలిసేటట్టు ఒక రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవాలి నీట్గా. ఓకేనా? ఇదిగోండి రౌండ్ షేప్ చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది ఇక్కడ మెజర్మెంట్ అయితే ఒకసారి చెక్ చేద్దాం. టోటల్ ఎనిమిదిన్నర వచ్చింది. ఇప్పుడు చంక ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. చంక ఆర్మ్ లూజ్ వచ్చి ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా పెట్టుకొని దీన్ని చుట్టూరు బ్యాక్ సైడ్ అనమాట, ఫ్రంట్ సైడ్ కాకుండా బ్యాక్ సైడ్. ఇదిగోండి ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచీలు వచ్చింది. ఓకేనా? అంటే వీళ్ళకి చంక రౌండ్తో ఆర్మ్ లూజ్ ఇక్కడ దీనికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ అంటాం కదా, అవునా కదా? ఈ చెస్ట్ లూజ్ కాడికి నైన్ ఇంచెస్ అనమాట. ఆ నైన్ ఇంచెస్ కాడ మార్కింగ్ పెట్టుకోవాలి. అట్లా పెట్టుకొని ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఇక్కడ పెట్టుకోవాలి షోల్డర్ దగ్గర. అక్కడ నుంచి ఇలా కొలుచుకుంటూ చూడాలి కరెక్ట్ మెజర్మెంట్ అయితే వచ్చిందా రాలేదని.
ఇట్లా కొంచెం కొంచెంగా కొలుచుకోవాలి. కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది. చూడండి, కరెక్ట్గా ఎనిమిది ఇంచీలు అయితే ఇక్కడికి వచ్చింది. అంటే మనకి చెస్ట్ లూజు తొమ్మిది ఇంచి నైన్, ఈ ఆరు లూజుకి వన్ ఇంచి కలుపు చంక సారీ నడుము లూజుకి వన్ ఇంచి యాడ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ వస్తుంది. మనం అందరం చెప్పేది అదే కదా, కానీ కరెక్ట్ ఫిట్టింగ్ అయితే అదే. ఎందుకంటే నడుము లూజులో వన్ ఇంచి యాడ్ చేసుకోవడం వల్ల మనం ఎంత వచ్చింది మామూలుగా ఇక్కడ చూడండి ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే మనం డాట్కి వన్ ఇంచి పెట్టుకున్నాం, మామూలు నడుము లూజ్ వచ్చి ఏడున్నర ఇంచీలు పెట్టుకున్నాం. అంటే ఒక పావు ఇంచి గీత తక్కువ, నేను ఆ గీత కలుపుకున్నాను అంటే పావు ఇంచి తక్కువ, ఏడు పావే వచ్చింది, అంటే హాఫ్ ఇంచి తక్కువ వచ్చింది. ఆ పావు ఇంచి నేను యాడ్ చేశాను, దానివల్ల మనకి ఇక్కడ ఒక పావు ఇంచి ఎక్స్ట్రా వచ్చింది. ఇక ఆరు శంకర రౌండ్కి ఆరు లూజ్కి కరెక్ట్గా మనకి ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు రావాలి. ఇదే ఎనిమిది ఇంచులు ఇక్కడ వచ్చిందా లేదా మనం కరెక్ట్గా చూసుకుంటాం. ఇదిగోండి ఎనిమిది ఇంచులు ఒక గీత తక్కువ ఉంది, ఎందుకంటే ఇక్కడ ఒక గీత ఎక్కువ ఉంది కదా, తక్కువ ఉంది, అదే గీత తక్కువ ఇక్కడికి వచ్చింది. ఆ గీత కరెక్ట్గా ఆరు లూజ్ అలా కలిపేసాను, సరిపోయింది. కరెక్ట్గా ఈ మెజర్మెంట్ అయితే సరిపోయింది. ఇప్పుడు కటింగ్ చేస్తాను చూడండి. చాలా ఈజీ మెథడ్, చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే మాత్రం చాలా సూపర్ అంటే సూపర్. ఇట్లా బ్లౌజ్ కుట్టుకొని మీరు వేసుకుంటే ఫిట్టింగ్ అయితే తిరిగి చూడవసరం లేదు. చూడండి ఇట్లా కట్ చేసుకొని ఇక్కడ ముడతలు రాకుండా ఉన్న ఒక హాఫ్ ఇంచుకి తక్కువ పావు ఇంచులు అట్లా క్రాస్ తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే నీట్గా బాగుంటుంది అన్నమాట, ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. అట్లా నీట్గా వేసుకొని ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే నీట్గా డ్రాయింగ్ చేసుకోండి. చూడండి రెండు కొంచెం చాలా ఎక్కువ తక్కువ వచ్చాయి కదా, డ్రాయింగ్ చేసుకున్నాక హ్యాండ్ పొడుగు వచ్చి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. టెన్ ఇంచెస్ ఉంది, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే లెవెన్ ఇంచెస్. ఇదిగోండి వీళ్ళకి ఆర్మ్ లూజ్ డౌన్ వచ్చి ఓన్లీ ముప్పై ఒకటి తక్కువ ఉంది కదా నడుము సైజు, మూడు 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 బావు తీసుకుంటే సరిపోతుంది ఆర్మ్ డౌన్ వచ్చి. ఓకేనా? ఇప్పుడు ఈ రెండు స్ట్రైట్గా ఒక గీత కొట్టుకోవాలి ఇట్లా నీట్గా పర్ఫెక్ట్గా. మీకైతే ఫిట్టింగ్ అయితే సూపర్ అంటే సూపర్ కుదిరిపోయింది. ఒకసారి చెక్ చేసుకోండి, మీరు ఒకసారి చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. కటింగ్ చేసుకొని నేను చెప్పాను కొలతలతో నేను మీకు నీట్గా బ్లౌజ్ అనేది ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఎనిమిది ఇంచీలు ఆర్మ లూజ్ వచ్చి మనం ఇక్కడ పెట్టుకోవాలి. అంటే ఎనిమిది ఇంచులు వచ్చింది కదా శంకర రౌండ్ చుట్టూరు కొలత ఎక్కడికలా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో చూడండి, ఏడున్నర, ఏడున్నరకి ఒక మూడున్నర దగ్గర ఒక గీసి పెట్టుకోవాలి. కరెక్ట్గా ఇలా పెట్టేసండి, ఒక బాక్స్ షేప్లో గీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటిన్నర ఇంచు కాడ ఒక గీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచి, ఇక్కడ మెజర్మెంట్ వన్ ఇంచి మనం పెట్టుకున్నాం కదా, ఇదిగోండి వన్ ఇంచు. ఆ వన్ ఇంచ్ కాడ నుంచి చిన్నగా డౌన్ చేసుకుంటూ ఈ ఒకటిన్నర దగ్గర నుంచి ఇట్లా ఇట్లా క్రాస్గా ఇట్లా తీసేయండి ఇట్లా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చి ఒకసారి చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజు మనం ఇక్కడ మనం ఇట్లా నీట్గా ఇలా పరుచుకొని పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, ఫైవ్ ఇంచెస్ ఉంది. ఆ ఫైవ్ ఇంచెస్ ఇక్కడ పెట్టుకోండి. ఓకే, ఈ ఫైవ్ ఇంచెస్ నుంచి ఈ ఎయిట్ ఇంచెస్ కాడికి మనం క్రాస్గా ఈ షేప్ వచ్చేటట్టు ఇలా చూడండి ఇట్లా డ్రాయింగ్ చేసినాం. ఇట్లా డ్రాయింగ్ చేస్తే మనం టూ అండ్ హాఫ్ ఖర్చులు పెట్టుకున్నాం కదా, ఆ టూ అండ్ హాఫ్ కూడా ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి.
ఆ టూ అండ్ హాఫ్ కూడా ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం కొంచెంగా పీసులు అయితే పడతాయి. ఓకేనా? అని ఇలా డ్రాయింగ్ చేసేయండి. ఇప్పుడు కట్ చేసేయండి. పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మీరు కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్నట్టయితే ఓకేనా, అక్కడ చాలా బాగుంది మీ కటింగ్ అని మీరే కామెంట్లో పెడతారు. ఒకటి అయితే చెప్పే విధానం అనేది నాకు తెలియాలి. ఆ విధానం ఏంటంటే నేను చదువుకోలేదు కాబట్టి నాకు కొంచెం చెప్పడానికి వణుకుగా ఉంటుంది. లెక్క లెక్కలు రాసి డ్రాయింగ్ చేసి మీకు చూపించాలంటే నాకు కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే నాకు చదువు లేదు కాబట్టి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఇట్లా పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసి ఇట్లా ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేద్దాం అనుకుంటున్నాను ఈ అమ్మాయికి. ఇట్లా డ్రాయింగ్ చేశాను. ఇట్లా డ్రాయింగ్ చుట్టూరు డ్రాయింగ్ చేసేసి ఇట్లా ఇలా డ్రాయింగ్ చేసేసి కరెక్ట్గా మనం ఇట్లా డ్రాయింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఆ డ్రాయింగ్ కాడ నుంచి ఇట్లా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటుంది. ఓకేనా? ఒక డ్రాయింగ్ పెట్టుకొని ఇటు కూడా ఒక డ్రాయింగ్ నీట్గా డ్రాయింగ్ చేసేసి షోల్డర్ వచ్చి త్రీ ఇంచెస్, ఇది నెక్ ఆర్మ్ డౌన్ వచ్చి ఆరున్నర ఇంచులు పెట్టుకోండి. ఈ అమ్మాయి ఆరున్నర ఇంచులు పెట్టుకొని ఇక్కడ డ్రాయింగ్ చేసేయాలి. ఓకేనా? తర్వాత వచ్చి ఇప్పుడు చెస్ట్ పొడుగు చూద్దాం ఒకసారి. చెస్ట్ పొడుగు వచ్చి ఎంత ఉందో ఈ బ్లౌజ్ చెక్ చేసుకొని, ఇది క్రాస్ కట్. నేనేం చెప్పానంటే క్రాస్ కట్కి స్ట్రైట్ కట్కి ప్రిన్సెస్ కట్ అయినా సరే మనం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. పన్నెండు ఇంచులు, పన్నెండుకి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే పన్నెండున్నర, పన్నెండున్నరకు ఒక వన్ ఇంచ్ యాడ్ చేస్తే పదమూడున్నర, పదమూడున్నర దగ్గరికి ఇక్కడ డ్రాయింగ్ చేసుకోండి. మనం ఇక్కడ డ్రాయింగ్ చేసుకొని ఇక్కడ ప్రిన్సెస్ కట్కి త్రీ ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే టూ అండ్ హాఫ్ కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. మధ్యలో ఒక మార్కింగ్ అనేది ఫోర్ ఇంచెస్ చేసుకోవాలి, ఎందుకంటే చిన్న బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు చంక ఆర్మ్ డౌన్ వచ్చి ఇలా నీట్గా ఇలా తీసుకోండి. దాంట్లో త్రీ ఇంచెస్ వాడుతారా. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇలా నీట్గా డ్రాయింగ్ చేసుకోవాలి ఇలా. ఎందుకంటే ఇది మనం షేప్ బెల్ట్ లేకుండా కుడుతున్నాం, షేప్ బెల్ట్ లేదు, ఓన్లీ షేప్ బెల్ట్ లేకుండా ఇక్కడ షేప్ ఇచ్చి మనం ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేస్తాం. ఓకేనా? ఇక్కడ నుంచి మనం ఎంత పెట్టాం, ఐదున్నర ఇంచులు పెట్టాం కదా. ఈ ఐదున్నర ఇంచుల కాడికి ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇలా డ్రాయింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా కరువు చేసుకోవాలి. నీట్గా ఒక హాఫ్ ఇంచు ఎక్కువ లోపలికి ఇలా తీసుకొని కట్ చేసేయాలి. ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసేయాలి. కట్ చేసేయాలి. ఇలా కట్ చేస్తే నీట్గా ఈ కరువు షేప్ అనేది నీట్గా తీసేద్దాం. ఇలా తీసేసి ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఉక్సులు పట్టి ఇలా వేస్తాం కదా, ఉక్సులు పట్టి ఇక్కడ నుంచి ఇలా వేస్తాం కదా, ఇక్కడ నుంచి మనం సేమ్ బెల్ట్ ఏమి వేసాం, ఓన్లీ ఇలా ఫిట్టింగ్గా పట్టేటట్టు ఉండేటట్టు ఇలా పెట్టేసాం అనమాట. అంటే ఇక్కడ షేప్ బెల్ట్ ఏం రావు, ఓన్లీ పట్టి వస్తుంది చిన్నది లైట్గా అంతే. ఇలా కట్ చేసేయాలి. ఈ బ్యాక్ పొడుగు రెండు సమానంగా ఉండేటట్టు తీసేయాలి. అలా తీయడం వల్ల ఏంటంటే మనకి ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇక్కడ ఎక్స్ట్రా ఏం లేకుండా ఇదిగోండి సరిపోయింది చూసారా. ఇట్లా ఇలా సరిపోయింది. ఈ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసాను. ఇలా ఎక్స్ట్రా ఉన్నది తీసేసి ఇప్పుడు రౌండ్ నెక్ కూడా నీట్గా కట్ చేసేద్దాం. ఇట్లా కట్ చేసినాక ఇప్పుడు ప్రిన్సెస్ కట్కి మార్కింగ్ చేసుకుందాం. నార్మల్ మార్కింగ్ చేశాను. షేప్ కదా నాకు కొంచెం లైట్గా ఉంటుంది, అందుకని మూడున్నర దగ్గర ఒక మార్కింగ్, ఒకటిన్నర దగ్గర ఒక మార్కింగ్ ఇట్లా. ఓకేనా? ఈ మార్కింగ్ ఇట్లా డ్రాయింగ్ షేప్లోకి ఇలా వెళ్ళిపోతున్నాం. ఇట్లా ఇట్లా క్రాస్గా రౌండ్గా ఈ షేప్ అనేది తీసేసుకోండి. చూడండి, ఇలా స్ట్రైట్గా తీసుకొని ఇట్లా ఇదనమాట. ఇలా కట్ చేసుకొని తీసేయండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పీస్ని కూడా నీట్గా కట్ చేసాను. కత్తిరి బాగాలేదు ఫ్రెండ్స్, దానికైతే ఒకటి రాలేదు, అందుకోసమని పక్క పక్క అలాగే పొడుస్తుంది. నేను మెయిన్ క్లాత్ కట్ చేసుకోండి. ఈ మెయిన్ క్లాత్ నీట్గా ఇలా మలుచుకోండి. ఇలా మలుచుకొని ఇట్లా పెట్టేసాను. ఇలా పెట్టేసాక ముందుగా హ్యాండ్ వేసి కట్ చేసాను. ఈ హ్యాండ్ ఈ పీస్ని తీసేయండి పూర్తిగా, ఎందుకంటే ఈ మిగిలిన పీస్ ఇక్కడ యాడ్ చేసుకోవడం కోసం ఇలా హ్యాండ్ చేశాను. ఓకేనా? ఇప్పుడు ఇట్లా నీట్గా మనం తీసుకొని ఇలా పెట్టేసాను. ఇలా పెట్టేసి ఇది ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మనకి ఇబ్బంది ప్రాబ్లమ్స్ ఏం లేదు. ఎటు కట్ చేసుకున్నా పర్లేదు. ఇలా ఇట్లా పెట్టేసాను. షేప్ బెల్ట్ లేదు, అన్నిటికీ కూడా మనకి సింపుల్ మెథడ్లో వచ్చేటప్పుడు ఇవన్నీ ఏమైనా మొక్కలు ఉంటే మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. థ్రెడ్స్ కానీ దానికైనా ఇలా కట్ చేసుకొని ఇలా కట్ చేసి తీసేయండి. ఇలా కట్ చేసి ఈ పార్ట్ని బ్యాక్ పార్ట్లో పెట్టేసాను. ఇలా పెట్టేసి ఇది కూడా సమానంగా నీట్గా సర్దుకొని ఇలా పెట్టేసాను. ఇలా పెట్టేసాక నీట్గా ఇలా కట్ చేసాను. ఇలా కట్ చేసి ఈ పార్ట్లు కూడా దీంట్లో పెట్టేసాను. ఇది ఈ పీస్ని ఎలా యూజ్ చేయాలనేది నేను మీకు చెప్తాను. ఓకేనా? బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు కూడా నేను కొంచెం లేట్ చేశాను.
ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి మీరు ప్లీజ్ ఫ్రెండ్స్. ఒక్క లైక్ అయితే మీరు చేయడం మాకు ఎంత హెల్ప్ చేసినట్టుంది. మమ్మల్ని యూట్యూబ్లో మీరు గుర్తించినట్టు, మా మీద ఎంత అభిమానం ఉన్నట్టు మేము అందరం చేస్తున్నాం. మీ అందరూ మా మాకు ఎంత సపోర్ట్ చేస్తారు. అలాగే ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేయడం వల్ల మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి. కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముందుగా రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా వీడియో ముందు మీ ముందుగా మీకే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ పిల్ల పాపలతో చల్లగా ఉండాలి. Okay, bye bye.